Nag Ashwin ఇంకా Prabhas కాంబినేషన్ లో వచ్చిన kalki సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు ముప్పై నాలుగు రోజులైతే కంప్లీట్ చేసుకుంది. రీసెంట్ గానే Prabhas మరియు మారుతి కాంబినేషన్ లో కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ అయిన rajasaab సినిమా టీం నుండి కొన్ని నిమిషాల క్రితం రిలీజ్ అయిన టీజర్ సోషల్ మీడియా మొత్తాన్ని షేక్ చేసింది. మరోవైపు వర్కింగ్ డేస్ లో కూడా kalki సినిమా బాక్సాఫీస్ దగ్గర రికార్డుల మోత మోగిస్తోంది. kalki సినిమా టీం అనుకున్న దానికన్నా బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే లాంగ్ రన్ ఉండటంతో తమిళనాడు మరియు కర్ణాటకలో కూడా ఈ సినిమాకి థియేటర్స్ అయితే ఇంక్రీజ్ చేశారు. ముప్పై నాలుగవ రోజు ఈ సినిమాకి వర్కింగ్ డే అయినప్పటికీ సినీ వర్గాల అంచనా ప్రకారం ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా మరోసారి నాలుగు కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేయబోతోంది. ముఖ్యంగా నైజాం లాంటి మాస్ ఏరియాల్లో kalki సినిమాకి ముప్పై నాలుగో రోజు హౌస్ఫుల్ బోర్డ్స్ పడ్డాయి అంటే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ సినిమాకి లాంగ్ రన్ ఏ రేంజ్ లో ఉండబోతోందో అర్థమవుతోంది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్స్ ఒకసారి పరిశీలిస్తే నైజాం లో తొంభై నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు కోట్లు, సీడెడ్ ఏరియాలో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు, ఉత్తరాంధ్రలో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది రెండు కోట్లు, ఈస్ట్ గోదావరి పన్నెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు, ఇంకా వెస్ట్ గోదావరిలో తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు కోట్లు, గుంటూరు జిల్లాలో పదకొండు పాయింట్ ఆరు నాలుగు కోట్లు, కృష్ణా జిల్లాలో పదకొండు పాయింట్ ఏడు ఆరు కోట్లు, ఇంకా నెల్లూరులో ఆరు కోట్ల పైగా కలెక్షన్లు సాధించింది. మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు నూట తొంభై ఐదు కోట్ల షేర్ ని సాధించేసిన ఈ సినిమా కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర ముప్పై ఆరు పాయింట్ రెండు ఎనిమిది కోట్లు సాధించింది. ఇంకా తమిళనాడులో ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లు, కేరళ బాక్సాఫీస్ దగ్గర పదమూడు పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో నూట నలభై ఎనిమిది కోట్లు, ఇంకా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర నూట ముప్పై మూడు కోట్ల పైగా కలెక్షన్లు సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఐదు వందల యాభై పాయింట్ నాలుగు ఐదు కోట్ల షేర్ ని సాధించి పన్నెండు వందల కోట్ల రికార్డు దగ్గర జెండా పాతేసింది. సినీ వర్గాల అంచనా ప్రకారం ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా రిలీజ్ అయిన kalki సినిమా ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఉన్న ప్రతి ఒక్క స్టార్ హీరో రికార్డు బ్రేక్ చేసిందంటే kalki సినిమాకి సీక్వెల్ గా రాబోతున్న kalki టూ రెండు వేల కోట్ల గ్రాస్ కలెక్షన్లు ఈజీగా సాధిస్తుందని ఇండియన్ సినిమా వర్గాలు కూడా భారీ అంచనాలు వేస్తున్నాయి. kalki టూ బాక్సాఫీస్ దగ్గర ఎన్ని కలెక్షన్లు సాధిస్తుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.